ఈరోజు దళితుల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జన్మదినాన్ని పురస్కరించుకుని కొవ్వూరు పట్టణంలో బస్టాండ్ సెంటర్లో విగ్రహాలు పూలమాలేసి అర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా దళితులు ఉన్నతమైన స్థితిలో ఉంచాలి, దళితులు చక్కని రీతిలో ఉండాలి అని ఆలోచించిన విధానంలో చక్కగా ఆలోచించడం, దానికి తగ్గ దాని గతంలో ఆయన ఇబ్బంది పడి ఇబ్బంది పడి ఒకరు పడకూడదని ఎన్నో విధాలుగా దళితుల పక్షాన నుండి తన రాజకీయ జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాంటి నాయకుని దయాదాక్షిణ్యంతో ఈ తెల్ల సొక్కా వేసుకుని మీ ఒక ఎమ్మెల్యేగా నేను ఒకసారి ఓడిపోయినా, రెండోసారి నెగ్గినా, మూడోసారి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటే ఆయన పెట్టిన భిక్ష నాకు. ఆ విధంగా గ్రామాల్లో ప్రతి ఒక్కరు ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీ ఎంపీగా, ఒక వార్డు మెంబర్గా ఉన్నారంటే ఆయన భిక్ష. రిజర్వేషన్ రిజర్వేషన్ కూడా రూపకల్పన చేసిన మహానుభావుడిగా దేశంలో ఎక్కడా లేని విధానంగా చక్కగా ఆయన చేసే విధానం చేయడం చాలా సంతోషపడే విషయం. దానికి తోడుగా ఇవాళ గ్రామాలు చూస్తే చక్కగా అంటే ప్రతి విద్యార్థి చదువుకుంటే గ్రామాల్లో అంటరాదని అస్పృశ్యత పోవద్దు అని తెలిసిన విధానంగా ప్రతి ఒక్కరు చదువుకోవాలని చెప్పడం, దాని తగ్గ తనయుడిగా దాని తగ్గ విధానంలో అవలంబించే విధానంగా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు అవలంబించి ఆయన మరణానంతరం కూడా కోర్టు కూడా వాళ్ళ జగన్మోహన్ గారు చక్కని రీతిలో వాళ్ళ విద్యకు పెద్దపీట వేసి విద్య ఉంటే ప్రతి గ్రామం అభివృద్ధి చెందుతుంది, ఒక ఇండస్ట్రీలో వస్తుంది రావడం అన్ని జరుగుతున్నాయి కనుక ఆయన ఆలోచన విధానాన్ని అంబేద్కర్ ఆలోచన విధానం వల్లనే వాళ్ళ చక్కగా జరిగిందని చాలా ఘనంగా చెప్తున్నాం. ఎందుకంటే ఏ కులం, ఏ మతం, ఏ పార్టీ కాదు, అందరికీ సమన్వయం చేసే విధానంలో చక్కగా ఆ రోజు ఆలోచించే విధానం ఒక దిక్సూచిలాగా ఈ జరిగింది. దాని నిదర్శనంగా వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి నియోజకవర్గం తరపున ఆయన చేసిన విధానం అవలంబించి జ్ఞాపకం చేసుకుంటూ మరోసారి వాళ్ళ బర్త్డేని ఇంత ఘనంగా నియోజకవర్గం నలుమూల నుంచి నాలుగు మూడు మండలాలు టౌన్లో కూడా ఇంత ఘనంగా చేస్తున్నామని అదేవిధంగా దీని తోడుగా ఎవరు గుర్తించే విధానంగా, ఎందుకంటే గత ప్రభుత్వం విమర్శించే విధానం కాదు, చేస్తాను చేయకపోవడం అని విగ్రహాన్ని పెట్టి నూట పాతిక అడుగులు పెడతానని ఎక్కడ మూలం పాడేసే విధానం స్వస్తి పలికి ఇవాళ సుమారు నా ఐదు వందల కోట్లతో ఇవాళ విజయవాడ నడిబొడ్డునే అంటే సుమారుగా పంతొమ్మిది ఎకరాల ఇరవై సెంట్లు కేటాయించి ఒక శృతివనం కూడా ఏర్పాటు చేసిన ఘనత కూడా జగన్మోహన్ గారు దక్కిందంటే ఇవాళ ఏ రాజకీయ నాయకుడు వచ్చినా మనం అంబేద్కర్ గారిని తలుసుకోకపోతే మనుగడ ఉండదని తెలియజేస్తూ వాళ్ళ బర్త్డే ఇంత ఘనంగా చేసుకుని తెలియజేస్తాం.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్.